Sekhar Kammula దర్శకత్వంలో వచ్చిన Kuber సినిమా హిట్ అవడంతో రష్మిక మళ్లీ సక్సెస్ ట్రాక్లోకి వచ్చింది. గత శుక్రవారం రిలీజైన ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. రష్మిక నుంచి వచ్చిన ఆఖరిగా వచ్చిన సినిమా సికందర్. సల్మాన్ ఖాన్ సరసన రష్మిక నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలవగా, ఇప్పుడు మళ్లీ Kuber సినిమాతో రష్మిక మంచి హిట్ను అందుకుంది. యానిమల్, పుష్ప రెండు, చావా సినిమాల సక్సెస్ తర్వాత Kuber సినిమాకు రష్మిక అద్భుతమైన రెస్పాన్స్ను అందుకుని తన విజయాల పరంపరను కొనసాగిస్తోంది. Kuber సినిమాలో ధనుష్, నాగార్జున పాత్రలకు వచ్చినంత రెస్పాన్స్ రష్మిక పాత్రకు రాకపోయినా సమీరాగా రష్మిక ఎంతో ఒద్దికగా చాలా సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి అందరి మన్ననలను పొందుతుంది. Kuber సినిమాలో డంప్యార్డ్ సీన్లో మాత్రం రష్మిక నటన అందరినీ ఆకట్టుకుంది. Kuber సినిమా సక్సెస్ తర్వాత రష్మికను పాన్ ఇండియన్ సినిమాలకు లక్కీ చార్మ్గా తన ఇమేజ్ను నిలబెట్టుకుందని నెటిజన్లు చెప్తున్నారు. Rashmika Mandanna గత రెండు కోలీవుడ్ సినిమాలు సుల్తాన్, వరిసు ఓ మోస్తరు వసూళ్లనే రాబట్టుకున్నాయి. Kuber కూడా తమిళంలో యావరేజ్ బిజినెస్ను మాత్రమే చేస్తోంది. అయితే ఈ సినిమా సక్సెస్ రష్మికకు కోలీవుడ్లో కొత్త మార్కెట్ను తెచ్చిపెట్టే అవకాశాలున్నాయి. ప్రస్తుతం Rashmika Mandanna నాలుగు ప్రాజెక్టుల్లో హీరోయిన్గా నటిస్తుండగా అందులో the girl friend, rainbow అనే తెలుగు సినిమాలతో పాటు థామా, కాక్టెయిల్ రెండు అనే రెండు బాలీవుడ్ సినిమాలు కూడా ఉన్నాయి. సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా సినిమా సినిమాకి తన క్రేజ్ను విపరీతంగా పెంచుకుంటూ పోతున్న రష్మిక ప్రస్తుతం చేస్తున్న సినిమాలతో ఎలాంటి ఫలితాలను అందుకుంటుందో చూడాలి.